ఇంట్లే జర పీష్నాస్థానం చేస్తే ఏమైందిరా అచ్చంగా సినిమాల కోట లెక్కనే ఏస్తున్నావు అంటుంటారు. ఎవళ్ళన్న జర ఇచ్చంతరంగా నవ్విండ్లంటే ఆగో కోట శ్రీనివాస లెక్కనే నవ్వుతాండు అంటుంటారు. యాక్టింగుతోని ప్రేక్షకుల గుండెల్లల్లా అట్లా కోట కట్టుకున్నాడు పెద్ద మనిషి. అసొంటి మనిషి ఇప్పుడు లోకమిడిచిపెట్టి పోయిండంటే మళ్ళా కనిపించడంటే ప్రతి ఒక్కరు అయ్యో అనుకుంటాండ్రు, కండ్ల నీళ్లు తీత్తాండ్లు.
నవ్విచ్చినా ఏడిపిచ్చినా కోపం వచ్చేటట్టు చేసిన చూసేటోళ్లను మూడు తీర్ల మెప్పించిన నటుడు కోట శ్రీనివాసరావు సారు. అందరు అభిమానంతో పిలుచుకునే కోట. పెద్ద మనిషి పానం బాగలేక 83 ఏండ్ల ఈడులా మన అందరిని ఇడిచిపెట్టిపోయిండు. సినిమా యాక్టర్లు, లీడర్లు, పెద్ద మనుషులు అందరు పోయిండ్రు, నివాళి తెలిపిండ్రు. ఒకటా రెండా 750 సినిమాలలో యాక్టింగ్ చేసిండు. ఒకదాన్ని మించిన పాత్ర ఇంకొకటి. పీసినాసి లచ్చింపతి పాత్ర చేసి ఎంత నవ్విచ్చిండో ఏడిపిచ్చే పాత్రలు చేసి గంతే ఏడిపించిండు. అవినీతి చేసే లీడర్ సాబులు ఎట్లుంటారో సినిమాలల్లో కోటా సారు అచ్చుగుద్దినట్టు యాక్టింగ్ చేసి చూపించేది. అందుకే అబ్బా ఏం యాక్టింగ్ చేస్తాడు కోట అని అనిపించుకున్నాడు పబ్లిక్తోని. ఇక పెద్ద మనిషి లేడనే ముచ్చట తెలుసుకొని AP CM Chandrababu sir, deputy CM Pawan Kalyan sir, ఇటు తెలంగాణ లీడర్లు, సినిమాల మంత్రి కోమటిరెడ్డి సారు అంతా పోయిండ్రు. ఇక అది అట్లుంటే సినిమాలల్లో ఎక్కువగా కోట సారు, బాబు మోహన్ జోడీకి అభిమానులు చాలా ఎక్కువ. వాళ్ళిద్దరు కనిపించిండ్రంటే పబ్లిక్ కిచ్చ కిచ్చ నవ్వుకునేటోళ్ళు. అందుకే కోటన్న ఇడిచిపెట్టిపోయిండు అని బాబు మోహన్ కండ్ల నీళ్లు పెట్టుకున్నాడు. ఇంకో యాక్టర్ బ్రహ్మానందం సారు కూడా ఎక్కి ఎక్కి ఏడిచిండు.
నేను, కోట శ్రీనివాసరావు, బాబు మోహన్, మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం. రోజుకు 18-20 గంటలు పనిచేసేవాళ్ళం. అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం.
పెద్ద మనిషి లేడని మస్తు దుక్కటిల్లిండు సారు. ఇద్దరు కలిసి ఆనా పెళ్ళంట సినిమాలో చేసిన కామెడీ పబ్లిక్ను ఇప్పటికీ కడుపు నొయ్యంగా నవ్విత్తాంటది. అన్నిటికీ మించి పుట్టి పెరిగింది ఆంధ్రాలనైనా తెలంగాణ యాస భాష అందరికీ నచ్చేటట్టు మాట్లాడేది. తెలంగాణ భాషల డైలాగులు లెస్స చెప్పేది. అందుకే కోట సారుకు అన్ని దిక్కుల పబ్లిక్ అభిమానులే. ఇక ఐతారం మధ్యాహ్నమే పట్నంలో ఉన్న మహాప్రస్థానంలో ఆఖరి కార్యం జరిపించిండ్రు. ప్రతి ఒక్కళ్ళు కండ్ల నీళ్లు పెట్టుకుండ్రు. ఏమైనా కోట అంటే కోటనే, ఆయన అసొంటి నటుడు మళ్ళా రాడు అని ప్రతి ఒక్కళ్ళు ఆయనతోని ఉన్న అనుబంధాన్ని యాది చేసుకున్నారు.